ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నెలవు వినాయక మండపాలు. ప్రశాంతత కోసం భక్తులు రావడం, పూజలు చేయడం సహజం. కానీ ఆ వినాయక మండపానికి వెళ్తే సామాజిక స్పృహ, ఆధ్యాత్మిక భావన రెండూ కలుగుతాయి. తల్లిదండ్రులు సెల్ ఫోన్ కట్టిపెట్టి పిల్లల భవిష్యత్పై దృష్టి పెట్టాలంటూ స్లోగన్లతో కూడిన చిత్రాలు ఏర్పాటు చేశారు. వినాయక మండపానికి వచ్చిన వారిని ఆకర్షించడమే కాకుండా ఆలోచింపజేస్తుంది. అరచేతిలో స్వర్గం, జీవితమంతా నరకం కావద్దంటూ చిన్నారుల భవిష్యత్తు కోసం ఆలోచింపజేసేలా ఏర్పాటు చేసిన చిత్రాలను చూసి అసోసియేషన్ సభ్యులను మెచ్చుకుంటున్నారు భక్తులు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ వినాయక మండపం సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ సభ్యులు ఏర్పాటు చేశారు. ఇక చూడగానే ఇట్టే అర్థమైపోవచ్చు. మండపానికి ఇరువైపులా బాల్యం ఫోన్లో బందీ కావద్దు, భవిష్యత్ ఆగం కావద్దంటూ స్లోగన్స్, కార్టూన్లతో ఏర్పాటు చేసి సెల్ ఫోన్లకు చిన్నారులను దూరంగా ఉంచాలనే చిత్రాలు వినాయక మండపం నుండి కొట్టొచ్చినట్లు కనిపిస్తున్నాయి. నేటి తరం చిన్నారులు సెల్ ఫోన్ చేతిలో లేకపోతే తినరు, మాట వినరు. సెల్ ఫోన్లను దూరం చేసి పిల్లలను క్రీడా ప్రాంగణాలకు దగ్గర చేయాలంటూ మండపానికి వచ్చే భక్తులకు నిర్వాహకులు సూచనలు చేస్తున్నారు. ఇలా వచ్చే భక్తులకు భక్తికి తోడుగా చిన్నారుల బంగారు భవిష్యత్తు నిర్మాణంపై అవగాహన కల్పిస్తున్నారు. దుబ్బాక పట్టణంలో ఎన్ని వినాయక మండపాలు ఉన్నా సామాజిక స్పృహ కల్పిస్తూ అందరికీ యువకిరణం స్పోర్ట్స్ అసోసియేషన్ ఆదర్శంగా నిలుస్తుందని భక్తులు చెప్తున్నారు.
అస్తు. ఓం తదేవ లగ్నం సుదినం.